venkaiah naidu గారు మరికొద్దిసేపట్లో వచ్చేసారు. Welcome sir. ప్రజల నేస్తం, అన్యాయాన్ని ఎదిరించే ధైర్యం, సామాన్యుడి గుండెలో నమ్మకం, కష్టాల్లో ఉన్నవారికి అభయం అని అభయహస్తం ఇస్తుంటారు. ప్రతిపక్ష మరికొద్దిసేపట్లో మనం కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.
ఆయన ప్రజల నేస్తం, అన్యాయాన్ని ఎదిరించే ధైర్యం, సామాన్యుడి గుండెలో నమ్మకం, కష్టాల్లో ఉన్నవారికి.
Badde naik గారు, Welcome sir. మంచి పట్టు, తెలుగుపై పట్టు, ఆయన మాటల్లో చమత్కారం, నిలువెత్తు సంస్కారం, అచ్చ తెలుగు మర్యాద, పరిచయం అక్కర్లేని పేరు. ఆయనే ముప్పవరపు venkaiah naidu గారు, మాజీ ఉపరాష్ట్రపతి venkaiah naidu గారిని జీ తెలుగు న్యూస్ వేదికపై సాదరంగా స్వాగతం పలుకుతోంది. మరికొద్దిసేపట్లో కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. venkaiah naidu గారు కూడా వచ్చేసారు, మాజీ ఉపరాష్ట్రపతి. తారక రామారావు కేసీఆర్ గారికి జీ తెలుగు న్యూస్ గ్రాండ్ గా welcome చెప్తోంది. Please welcome sir. Please అందరూ కూర్చోండి వారి వారి ప్లేసెస్ లో. గెస్ట్లు అందరూ వచ్చేసారు. మరికొద్ది సేపట్లో మనం టెక్నాలజీ గొప్పదనం
Please welcome on to the stage. చాలా చిన్న వయసులో చాలా సక్సెస్ఫుల్ జర్నీ చూసి మన
ఒక విధంగా దేశంలో రెండవ అత్యున్నత పదవి అయిన ఉపరాష్ట్రపతి పదవిని ఆయన అధిరోహించారు. తెలుగువాడు మనమందరం కూడా గర్వకారణం.
హరీష్ కోసం వెయిట్ చేస్తా ఉంది.
ఇంకా
అవార్డులను అందుకున్న మొదటి భారతీయ వైద్యుడిగా చరిత్ర సృష్టించారు. పారిశ్రామిక రంగంలో సెన్సేషన్, యువతకు రోల్ మోడల్, సేవా కార్యక్రమాల్లో ఆదర్శం. ఆమెనే మేఘా సుధారెడ్డి గారు, Megha Engineering and Infrastructure Limited director. తన సమర్థత, విజన్, సేవా దృక్పథంతో సన్మానిస్తోంది. venkaiah naidu గారిని కోరుతున్నాం వాళ్ళని సత్కరించవలసిందిగా. దేశానికే గర్వకారణం Murali Nayak, దేశ రక్షణలో ప్రాణాలర్పించిన తెలుగు వీరుడు. ఇటీవల భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన యుద్ధంలో జవాన్ Murali Nayak వీరమరణం పొందారు. శ్రీ సత్యసాయి జిల్లాలోని Kalli Thanda గ్రామానికి చెందిన AgniVeer ముదావత్ Murali Nayak శ్రీరామ్ నాయక్, జ్యోతిబాయి గిరిజన దంపతులకు వ్యవసాయ కుటుంబంలో జన్మించాడు. ఏకైక కుమారుడైన Murali Nayak ని అమ్మమ్మ దగ్గర ఉంచి చదివించారు. డిగ్రీ పూర్తి చేసిన Murali Nayak భారతీయ రైల్వేలో ఉద్యోగం సంపాదించాడు. ఆ ఉద్యోగంతో ఆగిపోలేదు. తన చిన్ననాటి కోరిక తీర్చుకునేందుకు కష్టపడి చదివి ఆర్మీలో ఉద్యోగం సాధించాడు. 2022లో AgniVeer రిక్రూట్మెంట్ పరీక్ష రాసి తన కల నెరవేర్చుకున్నాడు. పంజాబ్, జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో సేవలందించాడు. ఎంత ఎదిగినా కన్న తల్లిని, పుట్టిన ఊరిని మర్చిపోవద్దనేది ఆ యువకుడి సంకల్పం. తాను పేదరికంలో పుట్టినా ఇతరులు ఇబ్బందులు పడవద్దనేది తన లక్ష్యం. అతనే Badde naik. పుట్టిన ప్రాంతానికి ఏదైనా చేయాలని గట్టి సంకల్పంతో సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. 2024 జనవరి నెలలో ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ ప్రారంభించి పేద విద్యార్థులతో పాటు అనాథలకు, అభాగ్యులకు తాను ఉన్నానంటూ చేయూతనిచ్చాడు. తనకు వచ్చే వేతనంలో 45% సేవలకు కేటాయించి గొప్ప మనస్సు చాటుకున్నాడు. Badde naik సేవలను గుర్తించిన జిల్లా కలెక్టర్ ఉత్తమ సేవా అవార్డు అందించారు. కంగ్రాచులేషన్స్ అవార్డ్ విన్నర్స్ అందరికీ కంగ్రాచులేషన్స్ అండి. వైస్ ప్రెసిడెంట్ venkaiah naidu గారి చేతుల మీదుగా అవార్డుని తీసుకోవడం నిజంగా గర్వకారణం. అందరూ ఆయన్ని ఆదర్శంగా తీసుకుంటారు. ముఖ్యంగా తెలుగు ప్రజలు ఎంతో ప్రేమిస్తూ ఉంటారు. ఆయన విజన్, ఆయన పాత్ మనందరికీ ఆదర్శం.
అన్నం శ్రీనివాస్ గారు, welcome sir.
అన్వయాన్ని అందించిన రచయితగా తనికెళ్ల భరణి పేరు శాశ్వతంగా నిలిచిపోతుంది. వెండితెర మాటలకు వేద గంభీరతను అందించిన మాటల మాంత్రికుడు. ఆయన రచనల్లో ప్రతి వాక్యం వెనుక ఒక మానవతా సందేశం ఉంటుంది. నటుడిగా
పరిచయంగా ఉండడం, ఈటీవీ ప్రాశస్తంగా దేశంలో వివిధ రంగాల్లో మంచి పనులు చేస్తూ ఉండడం ఒక కారణమైతే, ఈరోజు ఈ యొక్క అచీవర్స్ ప్రతిభామూర్తులు తమ తమ రంగాల్లో ప్రతిభను చూపించే యొక్క మహనీయులు కొందరిని, ముఖ్యంగా డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారు లాంటి వారిని, భరణి గారు లాంటి వారిని, అలాంటి వారిని సమాజంలో తమ ప్రతిభా విశేషాల ద్వారా, సేవా కార్యక్రమాల ద్వారా, అంకిత భావం ద్వారా మంచి పనులు చేసి పేరు ప్రతిష్టలు సాధించడమే కాకుండా ప్రజలకు చేయూతనిస్తూ అందుబాటులో ఉంటూ వాళ్ళకి సహకరిస్తున్న వారిని అభినందించడం కూడా దానికి సన్మాన కార్యక్రమంలో మీరు పాల్గొంటే బాగుంటుందని భరత్ అడిగినప్పుడు నేను కాదనలేకపోయాను. నాకు కొద్దిపాటి ఆరోగ్య సమస్య ఉంది, ఎక్కువసేపు కూర్చోలేకుండా ఉన్నాను. అందువల్ల నేను ఎక్కువగా కూడా మాట్లాడను. ఈరోజు ఈ పురస్కారాలు అందుకుంటున్న వారందరి గురించి సంక్షిప్తంగా మనకి అందరు చెప్పారు. ఇలాంటి పురస్కారాలు ఇవ్వడం, సత్కరించడం, దీని వెనక అసలు ఉద్దేశం యువతలో వారందరినీ ప్రోత్సాహపరచడం. ఇలా మంచి పనులు చేస్తే మనల్ని కూడా సమాజం గుర్తిస్తుంది, గౌరవిస్తుంది, దేశం గుర్తిస్తుంది అనే ఒక సందేశం జనానికి ఇవ్వడమే ఈ సత్కారానికి, సన్మానానికి ప్రధాన కారణం. నేను ఎప్పుడు చెప్తుంటాను, felicitation is to give inspiration the new generation. That is the purpose of this felicitation, ఈ అచీవర్స్ అవార్డ్స్ గురించి. ఈ జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకున్న వారిని, మనం ఇందాక సన్మానించిన వారిని.
ఆ యువకుడి సంకల్పం. తాను పేదరికంలో పుట్టిన ఇతరుల ఇబ్బందులు పడకూడదనేది అతని లక్ష్యం. తను పుట్టిన ప్రాంతానికి చేయాలని ప్రయత్నం. 2024 జనవరి నెలలో ప్రారంభించి పేద విద్యార్థులతో పాటు అనాథలకు, అభాగ్యులకు ఆర్థికంగా నడుము చేయూతనిచ్చారు. వచ్చే వేసవిలోపు 40% సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. 2024 జనవరి నెలలో ప్రారంభించి పేద విద్యార్థులతో పాటు అనాథలకు, అభాగ్యులకు ఆర్థికంగా నడుము చేయూతనిచ్చారు. వచ్చే వేసవిలోపు 40% సేవలకు కేటాయించి గొప్ప మనసు చాటుకున్నారు. Badde naik సేవలను గుర్తించిన జిల్లా కలెక్టర్ ఉత్తమ సేవ అవార్డు అందించారు.